మంత్రివరా, ఈ భాగవతం ఆడేటోళ్ళను ఆడించేటోళ్ళను ఒకసారి బోడు, దాతలను బోడు.
పోలేపాక అబ్బయ్య గారి కొడుకులు కొడుకులు కోడళ్ళు తమ్ముళ్ళు బిడ్డలు అందరూ వగైరా వాళ్ళు ఈ యొక్క నాటకాన్ని ఆడిపిస్తారు కాబట్టి త్వరగా మీ నాటకం బయటకు వెళ్తే ఇంకా బాగుంటుంది.
యొక్క మంత్రి బోడినవా? ఈ యొక్క గ్రామ పెద్దలను బోడు.
గ్రామ పెద్దలు మరి గ్రామ పెద్దలకే చేయబోవా.
ఒక మహిళా సంఘం నాయకురాలను అందరికి బోడు.
మరి మహిళా మండలి నాయకురాలకి చేయబోవా.
జై శంకర మహారాజుకు. మునినాథుడే వచ్చేను ఈ సభకును ఘన వైభవముతోడాను. ఆ మునినాథుడే వచ్చేను ఈ సభకును ఘన వైభవముతోడాను. ఆ మునినాథుడే వచ్చే మురహరి పదమునా. మునినాథుడే వచ్చే మురహరి పదమునా. పరిమూని తలిచూచు భక్తులు బ్రోవంగా. ఆ మునినాథుడే వచ్చేను ఈ సభకును ఘన వైభవము తోడాను. ఆ ఉలవ పవనునారా వస్త్రము ధరించి, ఉలవ పవనునారా వస్త్రము ధరించి పరిమూని మరియును భక్తులు బ్రోవంగా. ఆ మునినాథుడే వచ్చేను ఈ కడధైర్యము తోడాను. ఓ మెడయందు తులసి దండ వేసుకొని ఘనముగా వచ్చుచుండే.
ఇది ముంగట పని చేస్తుందా అన్న? ఇది మైక్
తెలియదు నాకు. ఒకసారి ఆయన చెప్తావా?
ఇది పోయి వాడినా కానీ గట్టి పోతలేదు చూడు.
ఓ మురయందు తులసి దండ వేసుకొని కడు ధైర్యంతో వచ్చేనా.
అంటే పోతలేదు. నడాల.
ఓ ధరణి శిలింగోట పురమందు వెలసిన,
మంచిగా ఉంది.
ధరణి శిలింగోట పురమందు వెలసిన
ఆ మైక్ కాదు.
ఇది పని చేస్తలేదా?
చేస్తుంది చేస్తుంది.
మరువాగా వీరంజానేయుల తలిచేదా.
నేను ముంగట వాడితే గట్టి పోతలేదు, వినబడతలేదు జర.
ఆ మునినాథుడే వచ్చేను ఈ సభకును ఘన వైభవము తోడాను.
ముచ్చట పెట్టినట్టు ఉంటుంది.
ఒకట్రా అయ్యా
ఆహా మంత్రివరా,
మీ యొక్క పేరేందయ్యా?
నా పేరు జమదగ్ని మహాముని అంటారు కదా,
యమదగ్ని మహాముని. మీ యొక్క అయ్యమ్మ పేరేం పేరు?
ఆలియా గౌతమి అంటారు కదా,
మీ యొక్క నాయన గారి పేరు గౌతముడు, మీ యొక్క అమ్మగారి పేరు ఆర్యాదేవి అంటారు.
ఆలియా అవును కదా.
మరి ఏమమ్ముతున్నావా ఈ ఊళ్ళే?
ఇక్కడ ఏం లేదు, మా తాత తండ్రులు చేసినటువంటి పాపాలను ఈ ఒడిగట్టుకొని ఈ యొక్క కలియుగం అంతా కలదిరుగుతున్నాను కదా.
అయ్యా అమ్ముతున్నావా తీసుకుందామా మేము వచ్చినామండి.
లేదు అమ్మేటి కావు పాపాలను మూటగట్టుకొని ఈ కలియుగం మందు మా తల్లిదండ్రులకు మోక్షం కలగాలని
పాపాలు అంటే మీ యొక్క తల్లిదండ్రులు చేసిన పాపాలు మీరు ఎందరే అన్నదమ్ములు మీరు ఏడుగురా?
ఏడుగురు ఆనందంలో కదా.
అంటే పెద్దవాడివి, మీ తమ్ముల పెళ్ళి అయిపోయినాయి, నీ పెళ్లి కాలే.
అవును అందరి
ఎందుకు కాలేదంటే ఈ పాపాలు మొత్తం మీ అయ్యమ్మ చేసిన పాపాలు ఏడు ఏడు బాండవాలు నింపుకొని తీర్థయాత్రలో పోతున్నావా?
మంత్రి, ఈ యొక్క ప్రపంచంలో తల్లిదండ్రులు చేసిన పుణ్యమైన పాపమైన కొత్త పెద్ద కొడుకే వర్తిస్తుంది కనుక ఆ పాపాలు నాకే వర్తించినాయి కనుక నేనే ఈ పాపాలను మొత్తం విమోచనం చేసుకుంటూ పోతున్నాను కదా.
అవును, తీర్థయాత్ర తిరుగుతున్నావు, జగమెల్ల తిరుగుతున్నావు, జగమెల్ల భూములు తిరుగుతున్నావు ఇప్పుడు.
అవును అవును కదా, అవును
అంటే కావడి వేసుకొని తిరుగుతున్నావు.
కావాడేసుకో.
మరి ఏమన్నా పోయినాయి ఆయనకి వెళ్ళి పాపాలు?
ఈ యొక్క భగవంతుడు నాకు దక్షిణ దర్శనం ఇచ్చినప్పుడే పోయినట్టు కదా.
పన్నెండు ఏళ్ళు కావాలా పోవాలా?
ఈ పార్పేలికే వచ్చినావా ఫస్ట్ ఫస్ట్?
ఆరువేలకి వచ్చినాను కదా,
అంతేనా? సాయిబాబా గుడికి పోయి వచ్చినావా?
ఇప్పుడు పోవాలన్నా ఇక్కడికి వచ్చినాను కదా.
పోదామా?
జర నువ్వు చూపించ చూపించాలి కదా.
దా దా దా. జయ శంకర మహారాజ్కి. నన్ను ప్రవర శ్రీమా నారాయణ దేవా, నన్ను ప్రవర శ్రీమా
నారాయణ దేవా నన్ను బ్రవరశివ,
నారాయణ దేవా, నన్ను ప్రవర శ్రీమా.
నారాయణ దేవా నన్ను బ్రవరశివ,
అని రావణ రావా నేనే నమితి నీ రావణ రావా
నిన్నే నమ్మితి నీలవరయ రావా,
నేనే నమితి నీ రావణ రావా.
నిన్నే నమ్మితి నీలవరయ రావా,
నాగభూషణ పాలించువాన నాగభూషణ
పాలించు ఓ దేవా కడార భూషణ,
పాలించువాన నాగభూషణ.
పాలించు ఓ దేవా కడార భూషణ.
నా సంచారాలన్యత్ర సెలవేల సంచారాలన్యత్ర. జయశంకర మహారాజ్కి. అయ్యా సాయిబాబా గుళ్ళకి వచ్చినాం, ఇక్కడ పూజ చేసుకుందాం, ఇక్కడ స్నానం చేద్దాం, ఈ రాత్రి అనుకుందాం, పొద్దుగా లేచిపోదాం.
అవును అవును సరే. జై శంకర మహారాజుకు. మా దేవ శంభో శంకర నిన్ను నమ్మినామయ్యో, మా దేవ శంభో శంకర నిన్ను నమ్మినామయ్యో, నిన్ను నమ్మినామయ్యో మమ్ము బ్రోవేమయ్యా, నిన్ను నమ్మినామయ్యో మమ్ము బ్రోవేమయ్యా. దశరథ నంద నందన నీకింత కోపమా, దశరథ నందనందన నీకింత కోపమా, నీకింత కోపమా మా మీద తాపమా, నీకింత కోపమా నా పైన తాపమా, లావణ్య సుతులామాని మే పాఠాలు వాడితిమే, లావణ్య సుతులామాని మే పాఠాలు వాడితిమే, పాఠాలు వాడితిని నేను కొని ఆడితిని, పాఠాలు వాడితిని నిన్ను కొని ఆడితిని, మా దేవ శంభో శంకర నిన్ను నమ్మినామయ్యో. మంత్రివరా, ఆ యొక్క భద్రికా వనంలో కామధేనువులు ఉంటాయి మాకు. ఆ కామధేనువులతోని కాలము గడుపుకుంటూ ఇక అక్కడికి వెళ్ళాలి కదా.
నీకు అన్నం కావాలన్నా కామధేనువే పెడుతుంది, నీళ్ళు కావాలన్నా కామధేనువే పెడుతుంది, నీకు ప్రసాదం కావాలన్నా కామధేనువే పెడుతుంది గోమాత అదే.
అంతా అన్నం కావాలన్నా అవును, ఏదైనా కామధేను గోమాత. అవును కదా, వెళ్దామా?
మరి ఇప్పుడు
మంత్రి ఏమన్నా
కైలాసాలయం అవుతున్నాడు పోయితే వస్తావు అదేనా?
మంత్రి, మా ఇంటికాడ నేను వస్తుంటే వస్తుంటే దారిలో ఒక పత్రిక ఇచ్చిండు ఒక మానవుడు.
అవు
ఆ యొక్క ఎండి కొండలనట శ్రీ రేణుకా ఎల్లమ్మ స్వయంవరం పెట్టిరట. ఆ యొక్క గరడ స్తంభం పెట్టి గావంత గంట కట్టి ఆ గరడ స్తంభం లేపి గంట మోగించి అరగంటలో ఆ యొక్క ప్రపంచం అంతా కలదిరిగి వచ్చి నాలుగు తగ్గక ముందు అయినట్టయితే ఆ రేణుకాదేవిని ఇచ్చి వివాహం చేస్తారట.
ప్రపంచమంతా తిరిగి రావాలి.
అదేవిధంగా స్వయంవరానికి పంపదాం కదా,
స్వయంవరానికి పోదాం వాస్తవమే. మరి నువ్వు చేస్తా ఉంటావా?
చేస్తారు కదా. ఆహా, శంకర కరుణించవయ్యా, మీరు స్వయంవరమును పెట్టిరయ్యా, ఆ స్వయంవరమును నాకు సమయము దొరికింది, పరుగున నేను ఇక్కడ వస్తిని. శంకరా,
చల్లగా వర్ధిల్లు పుత్ర, ఋషిపుత్ర.
ఆహా,
ఆ యొక్క నీకు సంగతి తెలిసి వచ్చినావా చెప్తున్నావా?
అవును కదా, నాకు ఒక పత్రిక ఇచ్చిరు. ఆ పత్రికను చూసి ఇక్కడికి వచ్చినాను కదా.
ఋషిపుత్ర పతి వందనం, నీ రాకకెంతో ఆనందం ఆనందము. ఋషిపుత్ర పతి వందనం, నీ రాకకెంతో ఆనందం ఆనందము. ఆనందమాయను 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 ఆనందమాయను. ఋషిపుత్ర పతి వందనం, నీ రాకకెంతో ఆనందమాయను. ఓ ఋషిపుత్ర, నీ రాకతో నీ రాకతో నాకెంతో ఆనందమైందయ్యా.
ఆహా శంకర, అంతే అంటావా?
అవును కదా? అవును నిజమే. నేను ఆ యొక్క ఆ యొక్క స్వయంవరం కట్టింది నిజమే కదా?
అంతే అంటావా?
అవును కదా?
ఓహో శంకరా, నమో నమస్కారములు.
పదివేల నమ పదివేల నమస్కారం.
నామ శివ దేవరా, నామ శివ దేవరా, నామము శివ దేవరా, నామ శివ దేవరా, ఇది ఎకోను శుభకర మామ శివ దేవరా, శుభకర నామము శివదేవరా, శరణు శరణయ్యా మీ దాసుడ వినుమయ్యా మామ శివ దేవరా. శంకర
ఓ రాజా, చల్లగా వర్ధిల్లు.
ఏమిటి
నీ రాకకు నాకెంతో ఆనందమాయను రాజా.
సంతోషమైంది అంటున్నావా?
అవును కదా?
జై శంకర మహారాజుకు. సయవారమును ఎప్పుడు చేసదారో సంతోషమును తోడాను. ఆ సయవారమును ఎప్పుడు చేసదారో సంతోషమును తోడాను. ఆ సంతోషము తోడారా రాజులొచ్చిరి, సంతోషమును తోడారా రాజులొచ్చిరి, ఆ సంతోషమును తోడ సరగునా వసి.
ఆ ఋషిపుత్ర,
నీ యొక్క మాట ప్రకారం నీ యొక్క సయవరం కోసం తెలిసిన వాళ్ళు మొత్తం రారాజులు మొత్తం అగో వేల మంది లక్షల మంది వచ్చారు కదా, ఏందో నాకు వివరంగా చెప్పు కదా ఇంకా.
ఆ యొక్క స్వయం స్వయంవరం చేసినాను కదా, అందుకే వచ్చారు రారాజులు మునులు వీళ్ళంతా వచ్చారు. నాకెంతో ఆనందమైంది ఋషిపుత్ర.
సరగుణ వినుడే క్షణమాత్రానందముగాను సరగుణ వినుడే క్షణమాత్రాన పృథివీలోని ఇప్పుడు గరుడస్తంభమును పొగించి ఇంతలో గరుడస్తంభమును మృగించి ఇంతలో రణవేరి పారములాగొట్టుడి. ఆ యొక్క రణబేరి తెప్పను అరచేతిలో అరగంట నిలిపి ఆ యొక్క ప్రదక్షిణ ప్రజలను అంతా తిరిగి రణమేరి మోగించిన వారికి స్వయం కట్టాను కదా, నా ఆనందంతో గెలిచిన వారికి పుత్రికనిచ్చి నేను లగ్నం చేస్తాను.
ఓ శంకర, రాజా ఋషి వర్యులు వచ్చిరి ఇద్దు రణరంగము తోడానా. రాజా ఋషి వర్యులు వచ్చిరి ఇందు రణరంగము తోడాను. ఆ వాసిగా లింగోట ఈసుని సాక్షిగా, వాసిగా లింగోట ఈసుని సాక్షిగా, అందరూ వస్తిరి ఈసుని సాక్షిగా. ఓ శంకరా, ఆ యొక్క రాజాక రాజులు కూడా ఈ సభాములకు ఈ సభామందిరములకు వచ్చినారు కదా, మేము కూడా వచ్చినాము కదా.
హో రాజవర్య, అవును కదా, రాజు రాజులు మునులు అందరూ స్వయంవరానికి వచ్చారు. నాకెంతో ఆనందం అవుతుంది రాజా.
ఓహో అట్లనా, సంతోషం అనిపిస్తుంది.
అవును కదా, మీ రాకతో నాకు ఆనందం.
ఏమిటి శంకరా ఈ యొక్క సయావరం మతం, ఈ యొక్క సయావరం ఏమిటి, ఈ యొక్క రాజులు ఏమిటి, నాకు చాలా చిత్రంగా ఉన్నది. ఓహో శంకరా, ఏమిటి ఈ చిత్రమైన విచిత్రమైన ప్రతిజ్ఞ కట్టి ఉన్నావే నువ్వు?
ఆ రాజవర్య, నువ్వు చిత్రం ఉంది అంటున్నావా?
ఆ నువ్వు నీ యొక్క విచిత్రమైన ప్రతిజ్ఞ కట్టి ఉన్నావే, ఏమి ప్రతిజ్ఞ ఇది?
ఈ ప్రతిజ్ఞ ఎలా కట్టానో అడుగు చెప్తున్నా అడుగుతున్నావా?
ఆ
ఆ యొక్క నా పుత్రిక ఈ విధంగా కోరింది కదా రాజా, ఈ ఈ విధంగా కోరింది, అదే అందుకే ఈ స్వయంవరం పెట్టాను కదా.
అవును కదా. ఆ ఏమి కోరినయ్యా? ఓహో అట్టనా. ఓ శంకరా, ఎంత కార్యమిదియో నేను ఇంతలోన చరియో. ఎంత కార్యమిదియో నేను ఇంతలోన చరియో.
ఆ ఇంతలోన పులిమండలమంతరు పొలగ తిరిగి వద్దు. ఆ ఇంతలోన ఆ ఇంతలోన మండలమంతరి పొలగ తిరిగి వద్దు. ఇంతలోన ఏమిటిది? విచిత్రమైన ప్రతిజ్ఞ కట్టినాడే శంకరుడు.
పోయిరండి తిరిగి మీరు తొందరగా ఇప్పుడు, పోయిరండి మీరు ఇప్పుడు తొందరగా ఇప్పుడు. వీరులెవరు తెలియ నాకు ఇప్పుడు వేగము, వీరులెవరో తెలియవలను వేగము నా ఇప్పుడు. ఆ యొక్క వీరులెవరో నాకు తెలియాలి, తొందరగా మీరు పోయిరండి. రాజా రాజా మునులారా.
సరే, స్వామి దగ్గరే పోతాం కదా. ఓహో శంకర, రారాజులంతా రమయతోడి రారాజులంతా రమయతోడ తిరిగి వచ్చిన జనము లోపల తెరుడు గట్టగాను. తిరిగి వచ్చదా జనము లోపల తిరిగి వచ్చదా తిరిగి వచ్చదా. నా యొక్క ఈ యొక్క
నీ రాకడ పోకడ చూస్తే ఈ యొక్క స్వయంవరంలో నువ్వే గెలుస్తట్టు. నువ్వు
ఆ ఏమిరా మంత్రి, ఈ స్వయంవరములో మనమే గెద్దాం.
నిన్ను మించిన రాజు ఈ లోకంలోనే లేడు.
అదే అదే నన్ను మించిన రాజు ఈ ప్రపంచం అందులో లేడు.
రాజా ఏమంటుంటివి?
ఆ నన్ను మించిన రాజు ఈ ప్రపంచం అందులో లేడు.
లేడంటున్నావా?
లేడు లేడు
కాదు,
ఆ
మనం మనల్ని మించిన వాళ్ళు లేరంటున్నావు కదా.
లేరు. స్వయంవరములు ఎట్లా మనమే గెలిచిపోదాం.
ఇద్దరం కలిసి ఇద్దరం కలిసి చేసుకుందామా ఏంది?
ఏ మంత్రి అట్లా కాదు.
సరే రాజా, ఇంకా రా రాజా రారాజులు అంతా ఈ లైన్లోనే ఉన్నారు. వీళ్ళ బలం ఏందో కూడా నేను చూస్తా.
ఇగో ఫస్ట్ ఆ రాజును లేపు, ఆ రాజును లేపు, మొత్తం తెల్లగా అయిపోయింది.
ఆహా మంత్రివరా, ఈ యొక్క రాజులు అందరూ మహానీయులు అందరూ వచ్చారు కదా.
రాజా, మహనీయులు చాలా మంది ఉన్నారు కదా.
ఏ శంకర మహారాజుకు యోగ దుష్టుతోను నేను బాగా తెలుసుకుంటే, ఆ యోగ దృష్టితోనూ నేను బాగా తెలుసుకుంటే నాగభూషణ నాయి మాటలు ఆలకించరయ్యా. ఆ నాగభూషణ నాయి మాటలు ఆలకించరయ్యా. ఆ మంత్రివారా, మంత్రి, నేను ఒక యోగ దృష్టితోని నేను బాగా తెలుసుకున్నాను కదా.
గాడి గడియల తెలుసుకున్నావా?
ఆ నాగభూషణ్ సాక్షిగా నాకు అంత అర్థమైంది కదా.
అంత అర్థమైందా? సరే, ఆ శంకరు నేను చెప్పొస్తా.
చెప్పిరమ్ము.
రాజులు పోయి క్షణము కాటి దడియలాయే. రాజులు పోయి క్షణము దాటి గడియలాయే. ఏ రాజులు ఇంకా రాకపోయిరి నాకు దోసదాయే. ఏ రాజులు ఇంకా రాకపోయిరి ఏమి దోసదాయే. ఓ మంత్రివరా, రాజులు మునులు ఈ ప్రతిజ్ఞ కోసం గెలుస్తామని పోయిరి, ఇంతవరకు రాకపోయిరి.
శంకరా,
నాకు ఆ పోయిరి ఇంతవరకు రాకపోయిరి అనేది ఒక అనిపిస్తుంది కదా నాకు.
వచ్చిన వాళ్ళు వచ్చిన వాళ్ళు అటే పోతురా, ఇంకా ఎవరు రాలే అంటున్నావా?
అవును కదా,
నీకు చాలా భయం వేస్తుందా?
కుమార్తె కళ్యాణం అవుతుందా కాదా చెప్పింది.
కళ్యాణం ముందే బీజేపీ
ఏం కాదా మరి?
అట్లా అంటున్నావా?
బాబాయ్.
నా నమ్మకం ఉందా నీకు?